నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కుటుంబ సభ్యులను ముందు పెట్టుకుని గెలిచిన నీకు పొన్నం గారి గురించి మాట్లాడే అర్హత లేదు. నీకన్నా రంగులు మార్చే ఊసరవెల్లి నయమని హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నేడు జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ హుస్నాబాద్ నియోజకవర్గంలోని సైదాపూర్ మండలంలో స్థానిక మండల కాంగ్రెస్ అధ్యక్షులు దొంతా సుధాకర్, కాంగ్రెస్ నేతలు గుండారపు శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మిట్టపల్లి కిష్టయ్య తదితర నాయకులతో కలిసి మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ బీసీసీఎల్ అధ్యక్షులు తెలుగు ఆంజనేయులు గౌడ్ మాట్లాడుతూ హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం అన్నారు.
మనం వెళ్దామండి మళ్ళా. అన్న, వీరు బీసీసీ అన్న కుర్చీ ఏమంటారా?
అలానే అన్న, పర్లేదు పర్లేదు. ఇంకా నచ్చిండు. స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి.
మాట్లాడు.
మండల కాంగ్రెస్ నాయకులకు, పార్టీ అధ్యక్షులకు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా నమస్కారాలు జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పక్షాన తెలియజేస్తూ, ఈనాటి పాత్రికేయుల యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, హుజురాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు ఆయన స్పందించిన తీరు మీద అసలు ఆయన మాట్లాడిన దానికి మేము మాట్లాడద్దు, కానీ తప్పనిసరి పరిస్థితిలో మాట్లాడినటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నాం. గౌరవనీయులు బడుగు బలహీన వర్గాల నేత పొన్నం ప్రభాకర్ అన్న గారి మంత్రి మీద మాట్లాడినటువంటి విషయానికి జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పక్షాన ఒక సూటిగా ఒక ప్రశ్న కౌశిక్ రెడ్డి గారిని అడుగుతున్నాం. నిజంగా శిఖండి రాజకీయాలతో పాటు అసలు నీకు రాజకీయం మీద రాజకీయ వ్యభిచారి అంటే ఎవరు అని అంటే, తెలంగాణ రాష్ట్రం 119 నియోజకవర్గాలలో రాజకీయ వ్యభిచారి ఎవరు అంటే కౌశిక్ రెడ్డి పేరు ఎవరిని అడిగినా కూడా చెప్తారు. ఒక్కసారి గమనించండి, ఉప ఎన్నికలు జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉంటూ రాత్రికి రాత్రి ఉన్నటువంటి సొంత క్యాడర్ను ఒక రాజకీయ వ్యభిచారిగా టీఆర్ఎస్ పార్టీలోకి పంపి రాజకీయ వ్యభిచారానికి తెరదీసినటువంటి వ్యక్తి కౌశిక్ రెడ్డి. ఏదో నేను చచ్చిపోతా, లేకపోతే ఎమ్మెల్యే ఎలక్షన్స్ గెలవకపోతే మేము ముగ్గురం చచ్చిపోతామని చెప్పేసి ఒక ముఖ్యంగా మహిళలను ముందు పెట్టుకొని గెలిచినటువంటి వ్యక్తి ఈరోజు పొన్నం ప్రభాకర్ అన్న మీద మాట్లాడుతుందంటే సిగ్గుచేటు కౌశిక్ రెడ్డి. నీకు సమాధానం చెప్పాలంటే నిజంగా నువ్వు ఒక శిఖండి వెదవు. నీకు అసలు నిజంగా బుద్ధి జ్ఞానం ఉంటే నీకు రాజకీయం మీద ఎలాంటి అవగాహన ఉన్నా నువ్వు ఈరోజు పొన్నం ప్రభాకర్ అన్న గారి మీద మాట్లాడేటువంటి అర్హత నీకు లేదు. ఎస్, పొన్నం ప్రభాకర్ అన్న గారు తెలంగాణ ఉద్యమాన్ని ఒంటి చేత్తోని పైకి లేపినటువంటి వ్యక్తి ఈరోజు పొన్నం ప్రభాకర్ అన్న గారు. నీలాగా పార్టీలు మారుతూ, నీలాగా రాత్రికి రాత్రి రంగులు మార్చే ఊసర వెల్లిలా మారుతూ ఎప్పుడు కూడా రాజకీయాలు చేయనటువంటి వ్యక్తి పొన్నం ప్రభాకర్ అన్న గారు. ఈరోజు నువ్వు చేస్తున్నటువంటి వ్యభిచారం, రాజకీయ వ్యభిచారానికి నిదర్శనం ఎవరంటే కౌశిక్ రెడ్డి అని ఇక్కడ తెలంగాణ వ్యాప్తంగా ఎవరిని అడిగినా కూడా చెప్తారు. మేము ఒకటే విషయం అంటున్నాం, నిజంగా నీకు రాజకీయాల మీద అవగాహన ఉన్నట్లయితే కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి 6 గ్యారంటీల అమలును ప్రతి గ్రామంలో గడప గడపకు వేయినాయి. ఈరోజు అద్భుతమైనటువంటి పాలన తీసుకుపోతున్నటువంటి కరీంనగర్ జిల్లాకు పెద్ద దిక్కైనటువంటి ప్రభాకర్ అన్న గారి మీద నిజంగా విమర్శలు చేస్తున్నావు. ఎందుకు చేస్తున్నావు అంటే ఈ ఎదుగుదలను చూసి, పార్టీలో ఉన్నటువంటి పార్టీ చేస్తున్నటువంటి అద్భుతమైనటువంటి అభివృద్ధి పథకాలను చూసి ఈరోజు నువ్వు విమర్శలు చేస్తున్నావు. నీకు నిజంగా ఉంటే కనుక నువ్వు చెయ్యి, రాజీనామా చేసి నువ్వు మళ్ళా గెలువు చూస్తాం మేము. నీకు రాజీనామా చేసే దమ్ముందా? నీకు రాజీనామా చేసే దమ్ముంటే చేసి నువ్వు మాట్లాడు. కానీ నీ యొక్క ఉనికి కోసం టీఆర్ఎస్లో మొన్న మొన్న పోయినావు కాబట్టి ఆ ఉనికిని కాపాడుకోవడం కోసం మాత్రమే ఈరోజు నువ్వు ఈ రకమైనటువంటి ప్రగల్భాలు పలుకుతున్నావు అని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. హుజురాబాద్ నియోజకవర్గంలో ఎవరిని అడిగినా కూడా తప్పిపోయి గెలిచినవే తప్ప నీ మీద ప్రేమతో ఎవ్వరు కూడా నీకు ఓట్లేలేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొకసారి కాంగ్రెస్ పార్టీ మీద కానీ పొన్నం ప్రభాకర్ అన్న మీద కానీ ఏదైనా ఆరోపణలు చేస్తే కనుక నీ అంతు చూస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి జాగ్రత్త కౌశిక్ రెడ్డి, ఇంకొకసారి నోరు జారే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మిగిలిన వ్యవహారం అంతా కూడా మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చూసుకుంటుంది. రాబోయే రోజుల్లో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్లో నీ హుజురాబాద్ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు తీసుకొస్తామో మేము చూస్తాం. 1,00,000 ఓట్ల మెజార్టీ తీసుకొస్తాడట ఈయన. ఈయన గెలవడమే గగనంరా బాబు అని అనుకుంటే ఎంపీని ముందర పెట్టుకొని, ఆ టీఆర్ఎస్ ఎంపీని ముంగట పెట్టుకొని నువ్వు నడుస్తూ ఉంటూ 1,00,000 ఓట్లు తీసుకొస్తా అని అంటున్నావు. ఫస్ట్ చెయ్యి, నువ్వు కూడా ఎంపీ ఎలక్షన్స్ ముందు పోతావు, రాజీనామా చేసిరా అప్పుడు మాట్లాడు. కానీ ఇంకొకసారి ప్రభాకర్ అన్న మీద మాట్లాడితే మాత్రం నీ నాలుక చీరేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సైదాపూర్ మండల కాంగ్రెస్ నాయకులందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు.